నేను కూడా పదహైదవ తారీఖు జరిగినటువంటి సంతకుల పరిశీలన బెనకల్ విశ్వ గారు గంగాధర్ గారు రావడం జరిగింది. మరి ఆయన కూడా ఈ ఈ సైజు గల ఎద్దులు మరి ఎంత చెప్పారు. మరి ఎక్కడి నుంచి మన దొరలు రావడం జరిగింది పెద్ద తుమ్మ వాసస్సులో. ఎంత చెప్పినారు?
రెండు ఎనభై.
రెండు ఎనభై. భరోసా ఏం చెప్తారు ఎద్దుల గురించి?
అంతా గ్యారంటీ ఇస్తాము.
అవునా? నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు. ఎవరు అండి ఎద్దులు ఇవి?
విశ్వ.
విశ్వ బెనకల్ విశ్వ గంగాధర్ వారి ఎద్దులు. మీకు కావాలంటే నేరుగా చెప్పారు కదా, మరి ఆ రేట్లకైతే కావాలనుకుంటే నేరుగా నా దగ్గర మాట్లాడచ్చు. ఇక్కడ వచ్చినటువంటి వీళ్ళని కూడా అడుగుదాం. నమస్కారం. ఎల్లిద్ది బందరు ఆదరి నుంచి వచ్చారా?
ఆదోని.
ఎద్దులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
ఏ పేరు మీ పేరు?
నాగరాజ్ అండి.
నాగరాజు. ఓకే. మరి నేసర్కు మరి రెండు రకాలు కూడా భరోసా ఇస్తారు. నేరుగా అయితే వాళ్ళ దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మార్చ్. ఎలా పెడతారా? అవుతుంది. ಹಿಂಗ ಪಾರೆ ಹಿಂಗ ನೋಡ್ರಿ ಹೆಂಗ ಏನಾತ.
ఇంకా
ಹಾಂ హాయ్ హాయ్ హాయ్.
ಮತ್ತೆ ನಿಮ್ಮ ಮೋಟ್ರ್ ನೀಡೋಣ ಬಾ.
అన్నా నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
మేము తుమ్మలపేట నుంచి వచ్చినాం.
తుమ్ములు బిడి ఎన్ని వేసుకొచ్చారంటే?
మేము ఒక లోడ్ వేసేసి వేసుకొచ్చినామన్నా.
అవునా?
ఇది కదా
ధరలు ఏమున్నాయండి?
అవి ఒకటి తొంభై చెప్పినాను.
ఒకటి తొంభై ఇవి,
ఇవి ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై అవి, ఒకటి అరవై అవి, రెండు పది.
ఒకటి అరవై ఐదు, రెండు పది
మొత్తం కూడా సైజులు ఎద్దులేనా? ఎన్ని రోజులు ఉంటారండి?
మొత్తం సైజు లేదు. మేము రేపు రేపు ఐదు వారం దాకా ఉంటాం.
అవును, నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది అన్న.
ఓకే, మీ పేరు?
పాండు.
పాండు. Okay right. Madam దొరలు వచ్చినారు మంచిగా అయితే మామూలుగా దొర.
మేడం
మరి మంచిగా మరి ఏమి చూస్తారా? ఇవి మంచిగా ఉన్నాయి.
బాగున్నాయి.
ఏం చెప్పినారు దొర ఇవి?
ఒకటి యాభై చెప్తున్నాడు.
అవునా? ఏం పొల్లు వేసినా అంట?
నాలుగు బండ్లవా నాలుగు కావా
ఉడిపినట్లే అదే వచ్చింది, ఉడిపింది.
నాలుగు వచ్చినట్లే.
ఎవరివి ఇవి? రా నెంబర్ రేపు. అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది.